హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Kashmir Som. ఇవాళ వీడియో వచ్చేసి నేను శ్రీ రామదేవుని పూజా విధానం షేర్ చేస్తున్నానండి. రామదేవుని పూజ చాలా చాలా మంచి ఫలితాన్ని అయితే మనకి ఇస్తుంది. స్వామివారి పూజ ఏ విధంగా చేసుకోవాలి, మరి ఈ రామదేవుని పూజ ఎన్ని వారాలు చేయాలి, ఎటువంటి నియమాలు పాటించాలి, ఈ పూజా విధానం ఎలా ఉంటుంది, ప్రత్యేకంగా నైవేద్యం ఏం పెట్టాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో తప్పకుండా మన ఛానల్ మొదటిసారి విజిట్ చేసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఏ పూజ చేసినా సరే ముందుగా దేవుని మూల పూజ చేసుకున్న తర్వాత మనం పూజ పీఠాన్ని ఏర్పాటు చేసి పూజ చేసుకుంటాం కదా. నేను కూడా అదే చేశానండి. ముందుగా దేవుని మూల చక్కగా పూజనైతే చేసుకున్నాను. పూజ అయిన తర్వాత రామదేవునికి సెపరేట్గా పీటనైతే ఏర్పాటు చేసుకున్నాను. పూజ చేసిన వ్రతం చేసిన పీఠాన్ని వేసి చేసుకోవాలి. అయితే ఈ రామదేవుని పూజ ఐదు గురువారాలు ఐదు ఆదివారాలు చేసుకోవాలి. ఈ పూజ గురువారం నాడు మొదలుపెట్టి మరల గురువారం ముగిసేలా చూసుకోవాలి. మధ్యలో ఎటువంటి ఆటంకం వచ్చినా ఆ వారం వదిలివేసి మరుసటి వారం చేసుకోవాలి. అలాగే రామదేవునికి నైవేద్యం ఏం పెట్టాలని చాలామందికి డౌట్స్ అయితే వస్తాయి కదా. రామదేవునికి ముఖ్యంగా నైవేద్యం పెట్టవలసినది గోధుమ నూక, పంచదార, ఆవు పాలు, ఈ మూడు కలిపి ఐదు ఉండలుగా చేసి పెట్టాలి. ఐదు ఉండలు ఎందుకు పెట్టాలో మీకు ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను. ముందు రోజు చక్కగా ఇల్లు అలికి ముగ్గు పెట్టి పువ్వులు అలాగే మామిడి ఆకులు తెచ్చి రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రామదేవుని పూజ చేసేటప్పుడు మామిడి ఆకు అయితే పెట్టుకోవాలి. ఒక రమ్మను తెచ్చుకున్నారంటే సరిపోతుంది. మరుసటి రోజు మార్నింగ్ లేచి చక్కగా ఇల్లు ఒక్కసారి ఊడ్చి స్నానం చేసి తలంటు స్నానం చేసుకొని పూజకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసుకోండి. పీఠానికి చక్కగా కడిగి ముగ్గులు పెట్టుకోండి. అలాగే దేవుని సామాగ్రి మొత్తం తోమి దేవుని సామాగ్రికి కూడా పసుపు కుంకుమతో లేదంటే గంధము కుంకుమతో బొట్లు పెట్టుకోండి. ఈ పూజ ఎప్పుడు మొదలు పెట్టాలి అని చాలామందికి డౌట్ అయితే వస్తుంది. ఈ పూజని మాఘమాసం, కార్తీక మాసం, శ్రావణ మాసం మంచి రోజుల్లో మాత్రమే మొదలు పెట్టుకోండి. మిగతా రోజుల్లో మొదలు పెట్టకూడదు అని ఏమీ లేదు. మీ మనసుకి ఎప్పుడు చేయాలి అనిపిస్తే గురువారం నాడు చక్కగా మొదలుపెట్టి పూజను చేసుకోవచ్చు. మాఘమాసం, కార్తీక మాసం, శ్రావణ మాసంలో చేస్తే మంచి ఫలితం ఉంటుంది అనే ఒక నమ్మకం.
అయితే మిగతా రోజుల్లో చేస్తే ఫలితం ఉండదు అని కాదు, మనకు మనసుకి అనిపించాలి కానీ ఆ దేవునికి ఎప్పుడు పూజ చేసినా సరే మనం అనుకున్నది తప్పకుండా నెరవేరుస్తారు. అంత మంచి ఫలితం అయితే ఉంటుంది ఈ పూజకి. నేను ఈ పూజని శ్రావణ మాసంలో స్టార్ట్ చేశాను. కార్తీకం ఎలానో వస్తుంది కదా, మీరు ఎవరైనా మొదలు పెట్టాలి అనుకుంటే చక్కగా కార్తీకంలో మొదలు పెట్టండి. ఎలానో మంచి రోజులే వస్తున్నాయి కాబట్టి. దేవుని మూల అలికి ముగ్గు పెట్టి పీఠాన్ని పెట్టి పైన ఏదైనా ఒక వస్త్రాన్ని వేసుకోండి. కొత్త వస్త్రాన్ని మాత్రమే వేసుకోండి. అలా వేసిన తర్వాత ఒక తమలపాకు పెట్టి బియ్యం వేసి పసుపు కుంకుమ అక్షతలు వేసి రామదేవుని పటాన్ని పెట్టుకోండి. ఆ తర్వాత మామిడి కొమ్మ చెప్పాను కదా, మామిడి కొమ్మని ఈ పటానికి ఒకటి పెట్టుకోండి. మీ దగ్గర ఎక్కువ ఉంటే అటు ఇటు చక్కగా అందంగా పెట్టేసుకోండి. ఆ తర్వాత నిండుగా పూలతో అయితే రామదేవుని అలంకరించుకోండి. మొదట్లో దేవుని మూల పూజను చూపించాను కదా, తులసి కోట దగ్గర కూడా పూజ చేసుకున్నాను. తులసి కోట దగ్గర పూజ చేసుకోవడం వల్ల చాలా మంచిది. మీ ఇంట్లో తులసి కోట ఉంటే ఖచ్చితంగా డైలీ చెంబుడు నీళ్ళైతే పోయండి. అలా చేయడం వల్ల చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. నాకు ఒక అక్క చెప్పింది, మీతో పాటు నేను షేర్ చేస్తున్నాను. తులసమ్మ అంటే సాక్షాత్ ఆ లక్ష్మీదేవి కొలువై ఉంటుందంట. తులసమ్మ దగ్గర పూజ అయిన తర్వాత రవ్వ, అలాగే గోధుమ రవ్వ, పాలు, పంచదారతో ఐదు ఉండలు చేసి పెట్టాలి అని చెప్పాను కదా. ఆ రామదేవుని దగ్గర ముందట కూర్చొని ఈ ఐదు ఉండలు ప్రిపేర్ చేసుకొని రామదేవుని దగ్గర అయితే పెట్టుకోవాలి. ఇవి పెట్టుకునేటప్పుడు కూడా ఈ ఐదు ఉండల కింద కూడా ఐదు తమలపాకులు పెట్టి ఈ ప్రసాదాన్ని అయితే పెట్టాలి. ఐదు ఉండలు ఎందుకు పెడుతున్నామంటే ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ బ్రాహ్మణుడికి, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ కుటుంబ సభ్యులు తినాలి. అయితే జాబ్స్ చేస్తున్నప్పుడు మనం వేరే ప్లేస్లో ఉంటాము, అక్కడ బ్రాహ్మణుడికి ఇవ్వడానికి కుదరకపోవచ్చు. నేనేం చేశానంటే చక్కగా శివాలయానికి వెళ్ళి అక్కడైతే బ్రాహ్మణుకి ఇవ్వాల్సిన ఉండనైతే ప్రసాదంగా అక్కడ పెట్టానండి. వీటికి వేరే మార్గం ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ నుండి ఫాలో అయిపోతాను. ఇవే ఉండలను చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. కొందరు నెయ్యిలో రవ్వను వేపి తర్వాత పంచదారని పౌడర్గా చేసి వేసుకొని అందులో పాలను కలిపి ఉండలుగా చేస్తారు. కొందరు రవ్వని గోధుమ రవ్వని డైరెక్ట్గా తీసుకొని పంచదార కలిపి పాలను వేసి చేసుకుంటారు. మీరు ఎలా చేసుకోవాలి అనుకుంటే అలా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇలా ఐదు ఉండలుగా చేసుకొని దేవునికి ప్రసాదంగా అయితే పెట్టాలి. అలాగే పూజ చేసుకునేటప్పుడు ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసుకుంటాం కాబట్టి విఘ్నేశ్వరుడి విగ్రహం ఉంటే విగ్రహం లేదా పసుపు గణపతిని చేసి పెట్టుకోండి. పసుపు గణపతికి నైవేద్యంగా బెల్లాన్ని పెట్టుకోండి. అలాగే తాంబూలాన్ని అయితే పెట్టుకోవాలి. రామదేవునికి ఒక తాంబూలం, విఘ్నేశ్వరుడికి ఒక తాంబూలం, ముత్తైదువుకి ఇవ్వడానికి ఒక తాంబూలం, మూడు తాంబూలాలను అయితే అరేంజ్ చేసుకోండి. అలాగే దీపం పెట్టేటప్పుడు ఆవు నేతితో మాత్రమే పెట్టాలి.
విఘ్నేశ్వరుడికి ఒక దీపం, రామదేవునికి రెండు దీపాలు, మూడు దీపాలుగా పెట్టుకోండి. ఆవు నేతిని మాత్రమే దీపాలలో వేయాలండి. ఈ పూజలో పెట్టుకున్న చిత్రపటం కూడా సీతారాముల వారి పట్టాభిషేకం చిత్రపటం అయి ఉండాలి. ఈ పూజ గురువారం నాడు మొదలుపెట్టి మరలా గురువారం ముగిసేలా చూసుకోవాలి. మధ్యలో ఎటువంటి ఆటంకం వచ్చినా ఆ వారం వదిలేసి మరుసటి వారం చేసుకోవాలి. చాలా సులభంగా చేసుకొని మంచి ఫలితాన్ని ఇచ్చే పూజ అంటే ఈ రామదేవుని పూజేనండి. రామదేవుని పూజ చేసుకునేటప్పుడు రామదేవుని కథ అయితే ఒకటి ఉంటుంది. ఈ కథని తప్పకుండా చదవాలి. మీకు రామదేవుని కథ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే ఈ పూజ చేసిన రోజు ఉపవాసం ఉండాలని చాలామందికి డౌట్ వస్తుంది కదా. రామదేవుని పూజకి ఉపవాసం ఉండాలి అనే నియమం అయితే లేదు. ఉండాలి అనుకుంటే ఉండొచ్చు, తప్పేమీ లేదు. లేదు మేము తినేస్తాం, ఉండలేము, మా ఆరోగ్యం బాగాలేదు అనుకుంటే పూజ అయినంత వరకు ఉండి తర్వాత చక్కగా తినేయచ్చు. కాకపోతే ఆ రోజు ఉల్లి వెల్లుల్లి తినకూడదు. అలాగే బ్రహ్మచార్యం అయితే పాటించాలి, నాన్ వెజ్ తినకూడదు. ఈ వీడియోలో మీకున్న డౌట్స్ అన్నీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఉపయోగపడే వారికి తప్పకుండా షేర్ చేయండి.